ఏంటంటే అన్నీ కూడా ఎవరి మీద ఆధారపడి ఉంటాయి? ఉపాధ్యాయుల మీద ఆధారపడి ఉంటాయి. ఇప్పుడు ఉండే టీచర్లు అందరూ దొంగ టీచర్లు. ఇప్పుడు ఎవరైతే టీచర్లు ఉంటున్నారో చాలా తక్కువ పర్సంటేజ్లో మాత్రమే కొద్దిగా డెడికేషన్ ఉన్నటువంటి టీచర్లు ఉంటారు. సాధారణంగా మన టీచింగ్ సిస్టంలో మనం గమనించేటట్టయితే ఇప్పుడు ఎలా ఉందన్నమాట, ఈ పిల్లల జీవితాలతో ఆడుకునేటువంటి టీచర్లు ఇప్పుడు ఉండేటువంటి వాళ్ళందరూ కూడా జనరల్గా 95% అలాగే ఉంది. ఇప్పుడు అంతా కూడా 95% అంతా కూడా education system అంతా అలాగే ఉంది. సపోజ్ ఏదో కాలేజీలో చెప్తుంటాడు, గవర్నమెంట్ కాలేజీలో ఉద్యోగం చేస్తుంటాడు, ఏదో ప్రైవేట్ కాలేజీలో ఒక డీల్ పెట్టుకుంటాడు. సో ఈ గవర్నమెంట్ కాలేజీలో చెప్పేది చిరాకుగా ఉంటుంది, ఎందుకంటే డబ్బులు రావు కాబట్టి. ఇప్పుడు జీతం అంటే వస్తుంది, జీతాలు లెక్కలో తీసుకోరు అనమాట టీచర్లు. గవర్నమెంట్ కాలేజీలో చెప్పే జీతం జీతం కాదు, అక్కడ 1,00,000 రూపాయలు వస్తుంది, అది జీతంలా కనిపించదు. ఏది జీతంలా కనిపిస్తుంటది? బయట కాలేజీల్లో, ప్రైవేట్ కాలేజీల్లోకి వెళ్ళి అక్కడ టీచింగ్ చేసింది ఎలా కనిపిస్తుంది అనమాట, చాలా అమృతంలా కనిపిస్తుంటుంది. ఎందుకంటే వాడు చాలా తక్కువ రోజుల్లోనే 1,00,000 రూపాయలు ఇస్తుంటారు. ఇలాగ దొంగ టీచర్లు అందరూ తయారయ్యారు ఈ రోజుల్లో. సో అలాంటప్పుడు ఏం జరుగుతుంటుంది, గవర్నమెంట్ కాలేజీలో ఎవరైతే వారికి టీచర్లు స్టూడెంట్స్గా ఉన్నారో వాళ్ళందరూ నాశనం అయిపోయినట్టే ఇండైరెక్ట్గా. వాళ్ళు సరిగ్గా చెప్పరు, బోధించరు, బోధన చేయడం ఉండదు. ఎక్కడో బోధిస్తుంటారు, గవర్నమెంట్ ప్రైవేట్ కాలేజీల్లో బోధిస్తాం, లేకపోతే ఇంకో దగ్గర ఎక్కడో డీల్ పెట్టుకుంటాం. అక్కడ ఏంటంటే డబ్బులు ఇస్తూ ఉంటారు. ఒక్కొక్క క్లాస్కే 1000 రూపాయలు, 2000, 3000 ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇప్పుడు గ్రూప్ 2 జరిగాయి నిన్న ఎగ్జామ్ జరిగింది. సో కోచింగ్ ఈ చెప్పిన వాళ్ళందరూ గవర్నమెంట్ కాలేజీల్లోనే ఎక్కడెక్కడ పనిచేసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా. వీళ్ళు గవర్నమెంట్ కాలేజీల్లో పనిచేస్తే వచ్చే జీతాలు కాకుండా ఇలాంటి కోచింగ్లకు వెళ్ళేటప్పుడు సంపాదించే జీతాలు చాలా ఎక్కువ. అందువల్ల ఏంటంటే చాలా కాన్సన్ట్రేటెడ్గా చెప్తాడు, ఇంట్రెస్టింగ్గా చెప్తాడు, వాడికి ఉండేటువంటి శక్తిని అంతా కూడదీసుకుని మరీ చెప్తాడు, అర్థమయ్యేటట్టుగా చెప్తుంటాడు. గవర్నమెంట్ కాలేజీలోకి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే వాడి అంతా ఏదో బాధాకరంగా ఉంటుంది అనమాట. నన్ను అనవసరంగా బాధ పెడుతున్నారు, ఈ పాఠాలు ఎవరు చెప్తాడు బాబు అన్నట్టుగా ఉంటుంది. వీళ్ళనే మనం ఏమనుకోవచ్చు అనమాట, దొంగ టీచర్లు అనుకోవచ్చు అనమాట. చిన్నప్పటి నుంచి మనకు బోధించినటువంటి ఈ టీచర్ల వల్లే ఎవరైనా సరే మంచిగా ఉండడమా చెడుగా అయిపోవడం అనేది జరుగుతుంటుంది. ఎందుకంటే 6 ఏళ్ళ వరకు లేదా 5 ఏళ్ళ వరకు ఇంటి దగ్గర పేరెంట్స్ చూస్తారు. ఆ తర్వాత చూసే వాళ్ళంతా ఎవరు అనమాట, టీచర్లే. టీచర్లే సక్రమంగా చూడలేదనుకోండి ఏం జరుగుద్ది అప్పుడు? వాడికి సరైనటువంటి ఒక వ్యక్తిత్వం ఉండదు, వాడికి సరైనటువంటి విలువలు ఉండవు, సరైనటువంటి మర్యాద, మంచి మర్యాద ఇలాంటివి ఏమి ఉండవు అనమాట. పిల్లలు కూడా ఎలా ఉంటారంటే టీచర్లను చూసే నేర్చుకోవడం అనేది జరుగుతుంది అనమాట. టీచరే అన్వేషణ వేస్తే ఏమవుద్ది, పిల్లలు కూడా అలాగే తయారవుతారు అనమాట. 1 నుంచి 10వ తరగతి వరకు టీచర్లే చెడగొట్టేస్తున్నారు ఈ పిల్లలందరినీ కూడా. సరైనటువంటి వ్యక్తిత్వం లేకుండా, సరైనటువంటి ఇంట్రెస్ట్ లేకుండా చేసి, ఎందుకంటే వాళ్ళకి రకరకాల యాక్టివిటీస్ ఉంటాయన్నమాట. క్లాసులకు వెళ్ళరు, ఇప్పుడు నెల రోజులకు ఒకసారి వెళ్తుంటారు కాలేజీకి, స్కూల్కో. స్కూల్కి నెల రోజులకు ఒకసారి వాడు వెళ్తే ఇంక పిల్లడి పరిస్థితి ఏంటి అక్కడ? అందుకే గవర్నమెంట్ కాలేజీల్లో రిజల్ట్ సరిగ్గా రాదు. గవర్నమెంట్కి సంబంధించిన కాలేజీల్లో రిజల్ట్ రాకపోవడానికి కారణం అది. సో గవర్నమెంట్ కాలేజీలో ఎందుకు చెప్పరు వీళ్ళంటే, వీళ్ళందరూ ప్రైవేట్ కాలేజీలకు వెళ్ళి చదవాలి కాబట్టి. సో బాగా చదువు చెప్పట్లేదు కాబట్టి తీసుకెళ్ళి ప్రైవేట్ కాలేజీలో చేస్తుంటారు. అదొక పెద్ద మాఫియా.
అదే పెద్ద మాఫియా అనమాట. సో గవర్నమెంట్ కాలేజీలో ఎందుకు చెప్పకూడదు? అంతంత జీతాలు గవర్నమెంట్ ఇస్తున్నప్పుడు మామూలు టీచర్లకే ఈ రోజుల్లో 50,000 60,000 రూపాయలు జీతాలు ఉన్నాయి. చిన్న చిన్న ఎలిమెంటరీ స్కూల్ టీచర్లకి 50,000 నుంచి 60,000 1,00,000 రూపాయలు కూడా తీసుకున్న వాళ్ళు ఉన్నారు. కనీసం ఒకరోజు కూడా స్కూల్కి వెళ్ళలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి ఒకరోజు కూడా స్కూల్కి వెళ్ళకుండా ఉంటే వాడి కింద ఉండేటువంటి ఆ పిల్లల పరిస్థితి ఏంటి? వాడికి మంచి ఏదో చెడు ఏదో చెప్పాల్సినటువంటి ఏజ్లో వాళ్ళకి చెప్పకుండా పోవడం వల్ల ఏం జరుగుతుంది అనమాట. సో అక్కడ వాడికి తెలియదు, మొరటుగా తయారవుతాడు, ఎలా సమాధానం చెప్పాలో తెలియదు, ఎలా మాట్లాడాలో తెలియదు. అసలు అంతకంటే మించి ఏంటంటే నాలెడ్జ్ అనేది ఉండదు. అందుకే మనకేంది ఈ రోజు కూడా ఇప్పటికి telugu రాయడం రాలేని వాళ్ళందరూ కూడా వచ్చారు మనకి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాటిలో telugu కనీసం సరిగ్గా రాయడం కూడా రాదు చాలా మందికి. అలాంటి వాళ్ళందరూ వచ్చారు. ఇప్పుడు ఆలు అని రాయిస్తున్నాం చాలా మంది చేత, ఆలు రాయించి, గుణింతాలు రాయించి, telugu దాన్ని ఎలా చేయాలో అవన్నీ కూడా చెప్తున్నాను కొంతమందికి అన్నమాట. ఇప్పుడు అలాంటి వాళ్ళందరూ దాని ప్రాబ్లం ఏంటి, 1వ తరగతిలో నేర్చుకోవాల్సినవి 12వ తరగతిలో నేర్చుకుంటున్నారు, 12, 11లో నేర్చుకుంటున్నారు. అంటే ఏంటన్నమాట, 10 ఏళ్ల తాలూకు వీడి విద్యా సంబంధమైనటువంటి జీవితం సర్వనాశనం అయిపోయింది. అక్కడ 1వ తరగతి నుంచి, లేకపోతే నర్సరీ అయితే ఇంకో 3 ఏళ్ళు ముందు వేసుకోవాలి. సో 1 నుంచి 10 వరకు వాడి తాలూకు జీవితం అంతా కూడా, అంటే education కి సంబంధించినటువంటి జీవితం అంతా కూడా నాశనం అయిపోయింది అనమాట. ఏం లేదు. వాడు అక్షరాలు అనేది ఎప్పుడు నేర్చుకుంటాం మనం? 1వ తరగతిలో నేర్చుకుంటారు, లేకపోతే ఇంకా చిన్నపిల్లలు అయితే నర్సరీలో నేర్చేస్తారు. ఎల్కేజీ అంటారు, యూకేజీ అని అంటారు, మామూలు క్లాసులో అయితే 1వ తరగతి అంటాం. సో 1వ తరగతిలో ఇవన్నీ నేర్చుకుంటాం అనమాట, గుణింతాలు, అక్షరాలు ఇవన్నీ. అవి ఎప్పుడు నేర్చుకుంటున్నారు? ఇప్పుడు ఏ తరగతిలో నేర్చుకుంటున్నారు? 11వ తరగతిలో అక్షరాలు నేర్చుకుంటే వాడు ఎప్పుడు జీవితంలో పైకి వస్తాడు చెప్పండి? అంటే ఏంటి, 10 ఏళ్ల తాలూకు వాడి విద్యా సంబంధమైనటువంటి జీవితం అంతా కూడా అక్కడ నాశనం అయిపోయింది. ఎవరి వల్ల? వాడికి చెప్పి చదువు చెప్పేటువంటి టీచర్ల వల్ల. మరి వాడు 10వ తరగతి పరీక్షలు, పబ్లిక్ పరీక్షలు ఎలా రాసి పాస్ అయ్యాడు? ఇప్పుడు అక్షరం ముక్క రాయడం రాలేనటువంటి వాడు 10వ తరగతి మరి పాస్ అవ్వాలి కదా. 1 నుంచి 9 వరకు వచ్చేయచ్చు, ఓకే బాగానే ఉంది. మరి 10వ తరగతి ఎలా పాస్ అయ్యాడు? దానికి కూడా కారణం టీచర్లే, పనికిమాలిన టీచర్లు. ఏం చేస్తారంటే పర్సంటేజ్ రావాలి, ఎవడు ఫెయిల్ అవ్వకూడదు కాబట్టి ఏం చేస్తారనమాట, తీసుకెళ్ళి పుస్తకాలు ఇచ్చి రాసేయడము, లేకపోతే బోర్డుల మీద రాసేయడము ఏదో చేస్తారు. ఇప్పుడు జరుగుతున్నది అదే, మన వ్యవస్థలో జరుగుతున్నది అదే అనమాట. గవర్నమెంట్ ఏంటి, ఒక టార్గెట్ పెడతారు, మీ స్కూల్లో ఫెయిల్యూర్స్ ఉండకూడదు. ఫెయిల్యూర్స్ ఎలా ఉంటారు, ఎలా ఉండకూడదు అంటే బాగా చెప్పండి. గవర్నమెంట్ ఉద్దేశం మంచిదే. ఏంటి గవర్నమెంట్ ఉద్దేశము? మీరు బాగా చదువు చెప్పి వాళ్ళని బాగా ట్రైనింగ్ ఇచ్చి మంచిగా తయారు చేసి వాళ్ళ చేత మంచి మార్కులు తెప్పించుకునేలాగా మీరు టీచింగ్ ఇవ్వండి అని చెప్తారనమాట. సంవత్సరానికి ఒకసారి వచ్చేవాడైతే ఏం చేస్తాడనమాట, వాడు ఎలాగో చేసిన తప్పు టీచర్దే. టీచర్ చెప్తే ఎప్పుడైనా సరే స్టూడెంట్ అనేవాడు ఫాలో అవుతాడు. సో టీచర్దే తప్పు కాబట్టి వాడు ఏం చేస్తాడంటే వాడు తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఏం చేస్తాడు, ఆ ఎగ్జామ్ రోజు అంతా కూడా ఉన్నవి లేనివి అన్నీ కూడా రాసి, వీలైతే వీడియో స్లిప్లన్నీ కూడా ప్రిపేర్ చేసి వాళ్ళకి ఇస్తారు.
అంతే, మరి అంతకన్నా చేయలేము. ఎందుకంటే ఒకవేళ నెగిటివ్ రిజల్ట్ వచ్చింది అనుకోండి, 50 మందికి 50 మంది ఫెయిల్ అయ్యారు అనుకోండి, గవర్నమెంట్ నుంచి వెంటనే వారికి కొన్ని ఇవన్నీ ఇంక్రిమెంట్స్ అన్ని కట్ అవుతాయి, లేకపోతే వారి ఉద్యోగమే పోవచ్చు. కాబట్టి ఏం చేస్తాడనమాట, ఈ వీరే నేరుగా వచ్చి వాళ్ళ చేత దగ్గరుండి అన్ని రాయించి అన్ని చేయించి ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అంటే ఏంటనమాట, ఇక్కడ విద్యార్థి తాలూకు జీవితంలో ప్రధానమైనటువంటి విలన్ ఎవడనమాట, టీచరే. అలాగే ఒక విద్యార్థి అనేవాడు ఉన్నతమైనటువంటి పొజిషన్కి వెళ్ళడానికి కూడా కారణం ఎవడంటే టీచరే. టీచర్ చేతిలో అంత పవర్ ఉందన్నమాట. ఉపాధ్యాయుడు అనేటువంటి వాడి చేతిలో అంత శక్తి ఉంది. విద్యార్థి జీవితాన్ని నాశనం చేసేయగలడు, అలాగే విద్యార్థి జీవితాన్ని ఉన్నతమైనటువంటి స్థితికి కూడా తీసుకెళ్ళగలడు ఎవరు? టీచర్ అనేవాడు. టీచర్ అనేవాడు ఎప్పుడు ఎలా ఉండాలన్నమాట, ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉండాలి, ఎంతో కొంత ఇన్స్పైర్ చేయగలిగి ఉండాలి. మొత్తం లేకపోయినా సరే ఎంతో కొంత టీచర్ని చూసి నేను ఫలానా టీచర్ని చూసి నేను ఈ యాక్టివిటీ నేను ఇలాగా చేద్దాం అనుకుంటున్నాను, లేకపోతే అలా చేస్తారు కాబట్టి ఎప్పుడైనా నేను అలా చేయాలి, ఇలాంటివన్నీ కూడా ఇన్స్పిరేషన్ అనమాట. ఆ ఇన్స్పిరేషన్ ఇచ్చే విధంగా టీచర్ ఉండాలి, కానీ పనికిమాలిన యాక్టివిటీస్ అన్నీ కూడా పిల్లలకి అలవాటు చేసే విధంగా టీచర్లు అనే వాళ్ళు ఎప్పుడు కూడా ఉండకూడదు. 1 నుంచి 10 తరగతుల్లో బాగా ఇన్స్పైర్ చేసేటువంటి టీచర్లు ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే వ్యక్తిగతమైనటువంటి విషయాలన్నీ పక్కన పెట్టి ఎలాగైనా ఈ పిల్లలకి ఇలాంటి విషయాలు మనం అలవాటు చేయాలనేటువంటి పట్టుదల కలిగినటువంటి టీచర్లు కొంతమంది ఉంటారు అన్నమాట. వాళ్ళని ఎప్పటికీ మర్చిపోలేము. సంవత్సరాలు గడిచినా కూడా మనం జనరల్గా వాళ్ళని మర్చిపోలేము అనమాట. ఎందుకంటే మనకు కొత్త విషయాన్ని చెప్పారు కాబట్టి. విద్యార్థిని జరగొట్టాలన్నా ఉపాధ్యాయుడే, విద్యార్థిని బాగుపరచాలన్నా ఎవరన్నమాట ఉపాధ్యాయుడే. రకరకాల వర్గాల వారీగా విడిపోయి ఇప్పుడు కాలేజీల్లో కానీ లేకపోతే ఎనీ కాలేజీలో కానీ ఏమైనా పెద్ద కాలేజీలు, ప్రొఫెషనల్ కోర్సులు, ఇవన్నింటిలోని జనరల్గా పిల్లలు ఎలా ఉంటారంటే వర్గాల వర్గాల వారీగా విడిపోయి ఉంటుంటారు అనమాట. అందువల్ల సరైనటువంటి నాలెడ్జ్ పొందలేరు. గొడవలు, రకరకాలైనటువంటి వర్గాల వారీగా విభజన, ఇలాంటివన్నీ జరుగుతుంది అన్న. ఇలాంటివన్నీ జరిగేటప్పుడు సాధారణంగా ఏం జరుగుతుందంటే నేర్చుకోవడం లేకపోతే లెర్నింగ్ అనేది వెనకబడిపోతుంది. సో అందువల్ల ఏం జరుగుతుందంటే అందరికీ సమానంగా మనం బోధించేటప్పుడు ఆ నేర్చుకునేటువంటి విధానం కూడా సమానంగానే ఉండాలి. ఇప్పుడు ఉండేటువంటి వ్యవస్థలు అవన్నీ లేవన్నమాట. రకరకాల వర్గాలు, రకరకాల ఇవన్నీ కూడా టీచర్లు కూడా వర్గాల వారీగా విడిపోయారు. టీచర్లు కూడా వర్గాల వారీగా, వాడి వర్గానికి సంబంధించిన వాళ్ళు ఒకరు, వీళ్ళ వర్గానికి సంబంధించిన వాళ్ళు, ఇవన్నీ వర్గాల వారీగా విడిపోయారు అనమాట. ఇక్కడ ఇంకా పై చదువులు చదివేటప్పుడు ఇవన్నీ కూడా ఇంకా చదువుకున్న కొద్దీ మూర్ఖత్వం కూడా పెరిగిపోతుంది. ఇప్పుడు ప్రజెంట్ డేస్ ఎలా ఉన్నాయంటే ఎంత ఎక్కువ చదువు చదువుతుంటే అంత మూర్ఖత్వం కూడా పైన పక్కన పెరిగిపోతుంది అనమాట. జనరల్గా ఏం జరుగుద్ది, విద్య అనేది ఏం చేస్తుందంటే అన్ని విషయాల మీద అవగాహన కలిగించి వారికి ఒక మంచి వ్యక్తిత్వాన్ని ఇస్తుంది. కానీ ప్రజెంట్ డేస్లో ఎలా జరుగుతుందంటే ఎంత ఎక్కువ చదువుకుంటుంటే అంత మూర్ఖత్వం పెరిగిపోతుంది. ప్రజెంట్ డేస్లో బాగా చదువుకున్నాను అనేటువంటి గర్వం, లేకపోతే చాలా ఎక్కువ చదివాను అనేటువంటి గర్వం, లేదా నాకు ఇంత అధికారం ఉంది అదో గర్వం, ఇవన్నీ అన్నమాట. జనరల్గా మన చదువు ఏంటంటే ఎప్పుడు కూడా చదువు చదవడం ద్వారా ఈ గర్వాన్ని, ఈ అహంకారాన్ని, వీటన్నిటిని కూడా మనం వదిలేయాలి.
ఇన్ జనరల్ ఏంటంటే అవన్నీ వదిలేయడం కోసం మనం ఇవన్నీ చదువుకుంటూ ఉంటాం అనమాట. ఎంత చదువుకోవడం ఇవన్నీ దేనికోసం అంటే వీటన్నిటిని వదిలేయడం కోసం ఇవన్నీ చదువు. కానీ మనకి ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇవన్నీ రివర్స్ అయిపోతున్నాయి అనమాట. చదువుతాడు, పిహెచ్డీలు చేస్తారు, డబుల్ పిహెచ్డీలు చేస్తారు, ఇంకేదో చేస్తారు, ఇంకేదో, దాంతో పాటుగా అహంకారం, దాంతోపాటు గర్వం, ఇలాంటివన్నీ పెరిగిపోతాయి. వీళ్ళు పిల్లలకి ఏ విధంగా బోధించగలరు అనేది ఇప్పుడు ప్రశ్న అనమాట. వీళ్ళు పిల్లలకి ఏ విధంగా బోధించగలరు, మరి ఈ బోధన అనేది ఎలా జరుగుతుందో మీరు దాన్ని బట్టి ఊహించుకోవచ్చు అనమాట.